కర్నూలు జిల్లా పత్తికొండలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పత్తికొండ నియోజకవర్గ TDP incharge K E Shyam Kumar పాల్గొన్నారు. 4 మండలాల నుండి భారీ సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఆయనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు రాబోయే ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
కేఈ యువసేన అందరూ క్యూలో రావాల్సిందిగా కోరుచున్నాము. మద్దికేర మండలం కేఈ యువసేన అందరూ క్యూలో రావాల్సిందిగా కోరుచున్నాం. దయాలి, అందులో మనం ఉండాలి. ప్లీజ్ త్వరలో త్వరలో ఈ సంవత్సరంలోనే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అలా ఫోటో దిగిన వారంతా శభాష్పురం యూత్ ఆధ్వర్యంలో అన్నగారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు పూలమాలతో సత్కరించడం జరిగినది. దూదేకొండ చిన్నారి అన్నగారికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. దూదేకొండ చిన్నారి స్మృతి, దూదేకొండ చిన్నారి స్మృతి అన్నగారికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నది.
పూలేకొండ చిన్నారి కృతి అన్నగారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. పద్ధతిని పాటించండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన పార్టీ తెలుగుదేశం పార్టీ గారు క్రమశిక్షణకు మారుపేరు తెలుగుదేశం పార్టీ. మనం అన్నగారికి జోహార్లు అర్పిస్తూ నూతన చేస్తూ మన పగిర్రా ఈశ్వరరెడ్డి గారు అన్నగారికి.